ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మైనార్టీ ఓట్లతో కాంగ్రెస్ గెలిచిందని ఎమ్మెల్సీ అంజిరెడ్డి విమర్శించారు. గత ఉప ఎన్నికల్లో డిపాజిట్లు తెచ్చుకుని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్కు ప్రత్యర్థి బీజేపీ అని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై సమీక్ష చేసుకుంటా ఉన్న ఎమ్మెల్సీ అంజిరెడ్డితో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
ఉప ఎన్నికల్లో బీజేపీ ఘోర పరాభవం ఎదురైనటువంటి పరిస్థితి అయితే ఉంది. డిపాజిట్లు కూడా దక్కించుకోనటువంటి సిచ్యువేషన్కు పడిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్ ఎదురైంది? గ్రేటర్లో బలంగా ఉన్నాం, అంతేకాకుండా నగర ప్రాంతాల్లో బీజేపీ ఓటు బ్యాంకు అధికంగా ఉంటుంది అని చెప్పుకునేటటువంటి బీజేపీకి ఇటువంటి స్థితి ఎందుకు వచ్చింది అనేది కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు ఉన్నారు. సరే, ఏంది ఈ యొక్క గత ఎన్నికలతో పోలిస్తే దాదాపు ఎనిమిది వేల ఓట్లు పడిపోయినటువంటి పరిస్థితి ఉంది, ఎందుకు?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే గవర్నమెంట్ ఉందో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఎంఐఎం పార్టీ గతంలో ఇలవడ్డ పార్టీ క్యాండిడేట్, ఆ క్యాండిడేట్ను అప్పు తీసుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీ నిలబడడానికి ఎంఐఎంని సపోర్ట్ చేసినందుకు ఈరోజు గెలవడం జరిగింది. దానిలో ఎంఐఎం పార్టీ ఎవరైతే ఉన్నారో, ఎంఐఎం అక్కడ ముస్లిమ్స్ కేవలం లక్ష ఇరవై ఆరు వేల మంది ఓట్లు ఉన్నాయి ఆ స్లమ్ ఏరియా. గతంలో ఎవరైతే పీజేఆర్ ఉన్నప్పుడు ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో వాళ్ళందరికీ ల్యాండ్ అలొకేషన్ చేయడం జరిగింది. దాంతో వీళ్ళు గెలవడం జరిగింది. ఒకటే ఏంటంటే జూబ్లీ హిల్స్, జూబ్లీ హిల్స్లో కేవలం ఏంటంటే ఒక డెబ్బై ఐదు వేలు తప్ప మిగతా అన్ని స్లమ్ ఏరియాస్. స్లమ్ ఏరియాస్లో అక్కడ ఓటింగ్ శాతం చాలా తగ్గింది, ఫార్టీ ఎయిట్ పాయింట్ పర్సెంట్. అదేవిధంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, గతంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు నెలలకు ఎలక్షన్ జరిగింది. ఆరు నెలలకు ఎలక్షన్ జరిగినప్పుడు ఒక ఎంఐఎం పార్టీ ఎంపీ సీటు తీసేస్తే పదహారు సీట్లు ఉండే. పదహారు సీట్లో వాళ్ళకు పోటాపోటీగా మేము ఎనిమిది సీట్లు గెలిచినాం. ఎనిమిది సీట్లు గెలిచి మిగతా రెండు సీట్లు మాత్రం ఇరవై వేల ఓట్లతోని ఓడిపోవడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రావడం జరిగింది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఓట్లు మాకు రావడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఎలక్షన్స్ ఏం జరిగినాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు మూడు ఎలక్షన్ జరిగింది. మూడు ఎలక్షన్లో ఒకటి కమ్యూనిస్ట్ గెలిచింది, రెండు మేము గెలిచినాం భారతీయ జనతా. మరి మేము గెలిచినప్పుడు మరి ఇది కూడా రావాలి కదా. ఎలక్షన్స్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, దాని గురించి వరి అయ్యేదేం లేదు. గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ మునుగోడైనా హుజూరాబాద్ అయినా డిపాజిట్ గల్లంత అయింది. మరి ఈరోజు గవర్నమెంట్ ఎట్లా వచ్చింది?
అంటే డిపాజిట్ గల్ల గల్లంత అయితేనే వచ్చేసారి బీజేపీ అధికారంలోకి వస్తుందని మీరు భావిస్తూ ఉన్నారా?
నేనేమంటున్నా, నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, దీనికి దానికి సంబంధం ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ అయినా, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అయినా, రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయినా కంపల్సరీ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది.
పార్లమెంట్ ఎన్నికల్లో మోదీ వేవ్ నడిచింది. కేంద్రం ప్రభుత్వంలో మోదీ ఉంటేనే బాగుంటుందని తెలంగాణలో half of the percentage peoples కూడా భావించినటువంటి పరిస్థితి. రాష్ట్ర నాయకత్వాన్ని, బీజేపీ రాష్ట్ర నాయకత్వాన్ని విశ్వసించలేకనే ఈ యొక్క ఎన్నికల్లో డిపాజిట్ గల్లంతయ్యే పరిస్థితి ఏర్పడిందని భావించవచ్చా?
ఎమ్మెల్సీ ఎవరి పేరు మీద గెలిచినాం? రాష్ట్ర నాయకత్వం మీద గెలిచినాం కదా. రాష్ట్ర నాయకత్వం మీద గెలిచినప్పుడు ఎమ్మెల్సీ గెలిచినప్పుడు ఆ మాట ఎందుకు మాట్లాడలేరు? ఈరోజు ఏదైతే డిపాజిట్ తగ్గి పోయిందని అంటారో మీరు దానిలో మీరు ఒకటే ఆలోచించుకోండి, లక్ష ఇరవై ఆరు వేల ముస్లిమ్స్ ఓట్స్ ఉన్నాయి. ముస్లిం ఓట్ల సపోర్ట్తోనే ఈరోజు గెలిచినావు నువ్వు. స్లమ్ ఏరియాలో ఎవరైతే ఉన్నారో ముస్లిం ఓట్స్ తాయిలాలు అన్నీ ఇచ్చి ఈరోజు గెలవడం జరిగింది. దానికి ఆధారపడి మాకు ఇట్లని అట్లా అని మాకు ఎప్పుడు ఆధారపడే అవసరం లేదు. మేము ఫైటింగ్ పోతూ ఉంటాం, మా రూట్ మాకే ఉంటుంది. దేశం కోసం ధర్మం కోసానికి పాటుపడి అవినీతి లేకుండా నడిపించే ఈరోజు ఇరవై రాష్ట్రాల్లో అవినీతి లేకుండా ఉన్న
కాంగ్రెస్ ఇచ్చినటువంటి తాయిలాల కన్నా మోదీ చరిస్మా పనిచేయలేదా సార్? తాయిలాలే పనిచేసాయా?
దీంట్లో ఓన్లీ ముస్లిమ్స్ అంటున్నాను నేను, తాయిలాలు గిలాలు అంటే ఓన్లీ ముస్లిమ్స్. ముస్లిం నేను నేను ఇక్కడ నేను ఇక్కడ నేను నేను ఇక్కడ దీని దీని దీంట్లో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, లక్ష ఇరవై ఐదు వేల మంది ఏదైతే ఓట్లు ఉన్నాయో ముస్లిం క్యాండిడేట్ నవీన్ యాదవ్ ముస్లిం క్యాండిడేట్ గతంలో నిలబడ్డాడు.
ముస్లిం ఓట్లను కూడా ఏకపక్షం చేయడానికి మీరు హిందూ వర్సెస్ ముస్లిం ఓటు రాజకీయాలుగా చూడాలనేది మీరు
అబ్బాయికి తొమ్మిది వేల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అతనికి మళ్ళా అతను తీసుకొని వచ్చి పార్టీలు తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి అది అక్కడ గెలుపు ఖాయమైంది.
ముస్లిం ఓటు బ్యాంకు పూర్తి స్థాయిలో ఏకపక్షంగా కాంగ్రెస్ పడడానికి బీజేపీ కారణం. ఎందుకంటే ప్రధానంగా అనేది కూడా బీ బీఆర్ఎస్ ఆరోపిస్తూ ఉంది. ప్రధానంగా హిందూ వర్సెస్ ముస్లిం అనేటటువంటి ట్యాగ్ లైన్తో పెద్ద ఎత్తున మీ కేంద్ర మంత్రులు ప్రచారం చేశారు. ప్రధాన నేతలు కూడా కార్నర్ మీటింగ్స్లో ప్రధానంగా చెప్పినటువంటి అంశం.
రాజకీయాల్లో నడుస్తూ ఉంటుంది. ఎయిటీ టూ పర్సెంట్ ఉన్న హిందువులు ఏకతాటిగా అయినప్పుడు ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు, ఆపలేరు. సూర్యుని అర అరచేతితో సూర్యకిరణాలు ఎప్పుడైతే ఆపలేరు, అవన్నీ నడుస్తూ ఉంటాయి, అప్ అండ్ డౌన్ నడుస్తూ ఉంటాయి.
ఏకం చేయడంలో బీజేపీ ఫెయిల్ అయిందా?
దాని గురించి పెద్ద వరి అయ్యేది లేదు. ఈ ఒక్క ఎలక్షన్ కోసం పెద్ద వరి అయ్యేది లేదు. రాబోయే మేము గెలిచినప్పుడు ఎందుకు మాట్లాడలేము అది? మరి ఇదే ఎమ్మెల్సీగా నేను గెలిచినాను, అదేవిధంగా ఎంపీలు గెలిచినప్పుడు ఆ మాట ఎందుకని లేవు?
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఏ ఏ అంశాలు ప్రభావితం చేశాయని మీరు భావిస్తున్నారు సార్?
నేనేమంటాను, మేము విశ్లేషణ ఉంటుంది, మా అధ్యక్షులతో విశ్లేషణ ఉంటుంది. విశ్లేషణ తర్వాత మీకు అన్నీ చెప్తాం, ఏ అంశాల మీద ఎట్లెట్లుంది, ఏ అంశాల మీద ఎవరు ఓట్లు వేసారు, ఏ ఏ వింగ్ల వాళ్ళు ఓట్లు వేసారు, అవన్నీ చెప్తాం.
ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ఏ అనేది కూడా కేటీఆర్ చెప్తున్నటువంటి పరిస్థితి.
దాంట్లో ఎట్లా చెప్తారు చెప్పు? ఒక ఎంపీ సీట్ లేదు. మన ఎంపీ మేము ఎనిమిది సీట్లు గెలిచినాం, ఎమ్మెల్సీ ఇన్ని సీట్లు గెలిచినాం.
ప్రతిపక్షం అనేది ప్రజలు చూస్తారు. ప్రజల కోసానికి ప్రజల గురించి మాట్లాడేది పార్లమెంట్లో అయినా, ఇప్పుడు పార్లమెంట్లో మాకుంది, అవన్నీ ప్రజలు నిర్ణయిస్తారు. దాని గురించి పెద్ద వరి అయ్యే సమస్య లేదు.
సార్, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో క్యాండిడేట్ సెలక్షనే బూమరాంగ్ అయిందా?
అవన్నీ పార్టీ నిర్ణయిస్తారు. పెద్దలు ఏదైతే నిర్ణయించారో శిరసావహించి మనం పనిచేయాలి. పనిచేయకు వాళ్ళు ఓన్ అనాలిసిస్ చేసి నిర్ణయిస్తారు. అనాలిసిస్ చేసి నిర్ణయించినప్పుడు మనం కష్టపడి గెలిపించే బాధ్యత మనది తీసుకోవాలి.
ఇది ఓవరాల్గా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. ఎట్టి పరిస్థితుల్లో అనేక అడ్డంకులు వస్తుంటాయి, ముందుకు సాగుతూనే ఉంటాం, వచ్చే ఎన్నికల్లో బీజేపీ సత్తా చూపిస్తామనేది కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో రాజు, rajnews, హైదరాబాద్.